మాత్రమే కాదు, ఒక మంచి మనిషిని కూడా చూసాం. అడుగో అతనే. అంకుల్ బాయ్, మీరు మా శ్రీ విద్యానికేతన్కి తప్పకుండా రావాలి.
వచ్చేసా. ఏంటమ్మా రాఖీ రెడీయా?
నీదే ఆలస్యం.
తోడపట్టకపోయినా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా కడుతున్నావమ్మా. దీర్ఘ సుమంగళి భవ. మంచి మట్టి గాజులు వేయించుకోమ్మా, ఈ పేదవాడిని నీకు ఇంతకన్నా ఇచ్చుకోలేడు.
మట్టి గాజులు ముత్తైదుకి శుభం అన్నయ్య.
అవును, ఈరోజు పూజ బాగా భారీగా చేసావమ్మా.
ఎందుకలా అడుగుతున్నావు?
నిన్న మీ ఆయన ఇంత పాపం చేశాడు.
ఆయన వస్తున్నారు.
ఏరా వెంకన్న, ఇందాకటి నుంచి ఆకాశవాణి వార్తలు వినిపిస్తున్నాయి. నన్ను చూడగానే టక్కున కరెంటు పోయిందేమిటి?
నువ్వు మమ్మల్ని మాట్లాడిస్తే కదా. తప్పుకోమ్మా.
అంతేనా? పొద్దున్నే తపాలా మోసిన సంగతి నాకు తెలిసిపోయిందని భయమా?
నేను తప్పాలా మోసానా? ఏం చేయలేమ్మా, వీడి గురించి నేను ఏమైనా చెప్పానా?
ఇంతకు ముందే కదా అన్నయ్య ఆయన ఇంత పాపం చేశారన్నా.
అయ్యో, దేవుని ముందైనా నువ్వు అబద్ధం చెప్పగలవేమో కానీ మీ ఆయన ముందు నువ్వు అబద్ధం చెప్పలేవు.
వెంకన్న, సీత చేత రాఖీ ఎందుకు కట్టించుకున్నావు?
నా చెల్లెలి కాపురం బాగుండాలని.
మరి నువ్వు అన్న జీవితం చల్లగా ఉండాలని కోరుకున్నావా?
కోరుకున్నానండి.
ఏం కోరుకున్నావు? వాడు గులాబీ తోట ఎండిపోయిందని తెలుసా? ఇదిగో సీత, రాఖీ కట్టించుకున్న చేత్తోనే ఈ డబ్బులు వాడికి.
రాముడు, గులాబీ తోట ఎండిపోయిందని
నాకెలా తెలుసు అనేగా. నా కన్ను నాకు కావలసిన పొలాన్నే కాదురా, నా ఆత్మీయుల కష్టాలు కూడా చూస్తుంది. టిఫిన్ తిను. మురళి, రఘు ఎక్కడ?
ఒరే రఘు, ఒరే ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జ్యోతిష్యుడు చెప్పినట్టు గుడికి వెళ్తున్నాను. ఆ పిల్లని చూపించే భారం నీదే తండ్రి. స్వామి. అరే రే రే దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావురా?
ఇప్పుడు చేసుకుంటారు, ఏమడం చేసుకుంటారు చేసుకోండి.
రండి మొత్తం రండి, ఎంతమంది వచ్చినా భయం ఈసారి. రండి, రా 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 రా. ఏసై, బెదిరించి వెళ్ళిపో. చంపేసేయ్, చంపేసావా?
రే ఒరే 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 అన్నవరం, రే ఏమైందిరా నీకు?
ఏం భయలేదు, చంపేసుకో చంపేసుకో. ఏం చెప్పమంటావు బాబు, పైనుంచి కిందకు ముదిరిపోతున్నా పెళ్లి కాలేదు. పక్క ఊళ్ళో పేరెంటాల తల్లి ఆలయం ఉందంట, అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట. అక్కడికి వెళ్తే లట్టక్కన పెళ్లి అయిపోద్దంట.
అయితే మాత్రం గుడికి ఈ అవతారంతో వెళ్తావా?
ఏం చెప్పమంటారు బాబు, అదంతా పెద్ద కథలే. ఉన్న బట్టలు మొత్తం పాడైపోయినాయి, మిగిలింది ఒకటే జత, అది సంచిలో పెట్టుకున్నా. అక్కడికి వెళ్ళేసి.
అయితే నేను వస్తాను, పద.
మీరెందుకులే బాబు, మీకు 1000 ఎకరాల పొలం ఉంది, కోటే కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు.
నిజమే, చెట్టంత మనిషిని చేలోకి పంపుతున్నారు తప్ప శోభనం గదులోకి పంపాలని పెద్దానికి తెలియటం లేదు. ఒరే ఒరే అన్నవరం, నేను పేరంటాల తల్లి గుడికి వస్తాను, తీసుకెళ్తావా?
ఇంకా ఆలస్యం ఎందుకు బాబు, పదండి.
ఒరే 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 అన్నవరం, గుడిలోకి వెళ్లే ముందు కొలంలో కాళ్ళు కడుక్కుని వెళ్ళడం ఆచారం రా.
బాలేవాళ్ళ బాబు గారు, మనం ఇక్కడికి వచ్చినందుకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికే? మీరు కాళ్ళతో కడుక్కోనండి, నేను వెళ్తాను, నేను వెళ్ళిపోతాను బాబు. అమ్మా తల్లి, ఏంటమ్మా ఈ అన్యాయం? నాకు ఇంతవరకు పెళ్లి కాకపోవటం ఏంటమ్మా? నేనేమన్నా భేదోండా, బిక్కోండా, అడుక్కుతుంటున్నానా? నాకు Rayalaseema Ramana Chowdary గారి పొలం పక్కన 100 ఎకరాల పొలం ఉంది కదమ్మా, నాకు సరైన జోడీ చూడు తల్లి.
అమ్మా తల్లి, పోతురాజుపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది, డిబ్బి సవర్ల బంగారం ఉంది. అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా. మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా, నాకు పెనువిట్టి దొరికేటట్టు చెయ్యి. అలాగ చేస్తే నీ డిప్పీలో 30 రూపాయలేస్తా.
దెబ్బియా ముప్పియా, ఈ భాష ఏంటి తల్లి? నీ పేరేంటి?
ఎంకమ్మ.
ఎంకమ్మ. భగవంతుని తందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి?
పేరుదేముంది, వెంకు అని పిలుచుకోవచ్చుగా. అది సరి, నీ పేరేంటి?
నా పేరు అన్నవరం. ఏంటి నచ్చలేదా? వాంతొస్తున్నట్టుందా? ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా. నాకు 100 ఎకరాల పొలం ఉంది తెలుసా?
ఇన్నా.
ఏంటి?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
మంగళవారం నన్ను చూసుకోవడానికి పోతిరాజుపాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా, అక్కడికి రా. మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది, అక్కడ మాట్లాడుకుందా. వస్తాను.
డెబ్బి ముప్పి.
కంగారు పడకు సుబ్బారాయుడు, మేమిద్దరం ఊళ్ళో లేని టైం చూసి దెబ్బతీశాడు ఆ రామన్న చౌదరి.
నీ కండలు చూసే కదయ్యా ధైర్యంగా ఆయన ఎదిరించాను. పెళ్ళాం బిడ్డలు చంపేస్తాడేమో భయపడి సంతకం పెట్టా. ఏళ్ళని తిప్పికొట్టడం కాదు, నీ బేతాపం ఏదో ఆ రామన్న చౌదరి మీద చూపించాల్సింది. మిమ్మల్ని నమ్ముకునే కంటే ఇదిగో ఇదిగో ఈ పోలీసు ఆయన నమ్ముకోవడం మంచిది.
అమ్మో, రామన్న చౌదరిని అరెస్ట్ చేసే దమ్ము నాకు లేదు. కావాలంటే కాకి బట్టలు తీసేసి కాలంలో బట్టలు ఉతుకు బతుకుతా, ఆయన జోలికి మాత్రం వెళ్ళను.
సర్లే సుబ్బారాయుడు, రేపు పంచాయతీలో ఈ రకంగానే జరిగిందని చెప్పు. నీ పొలం నీకు ఇప్పిస్తాయేం? పంచాయతీ పెద్దల్లో నేను ఉంటాడా కదా. అగ్గిలో ఓ పుల్ల ఎక్కువేసా.
మరి నా పెళ్ళాం పిల్లల సంగతం?
నువ్వే తొక్కులాడకు సుబ్బారాయుడు, యాడ్నో చోట నేనే దాచిపెడతాలే.
అది సరే, రామన్న చౌదరిని పోలీస్ స్టేషన్కి పిలిస్తేనే పొండహ అంటాడు, పంచాయతీకి పిలిస్తే వచ్చి పీకలకు వస్తాడేమో.
సీత, పిల్లలేరి?
మురళి పొలానికి వెళ్ళాడు, రఘు కాలేజీకి వెళ్ళాడండి.
ఆ రాస్కెల్ ఎక్కడ? అదే వెంకన్న.
ఇంకా రాలేదండి.
కూర్చో.
పర్వాలేదండి.
కాసేపు నీతో మనసిప్పి మాట్లాడాలనుంది. కూర్చో సీత.
రాక రాక వచ్చింది అవకాశం మా చెల్లెలకి, నేనెందుకు చెడగొట్టాలి?
నీతో ఇలా ముచ్చట్లు చెప్పుకోవాలని ఎందుకు అనుకున్నాను అడగవే.
నాకు తెలుసు, ఎవరిదైనా పొలం తీసుకున్నప్పుడు మీరింత ఆనందంగా ఉంటారు.
ఏంటండి ఇక్కడ నిలబడ్డారు?
అన్వర్
అయ్యా.
ఓరి వెధవా, పాడు చేసావు కదా.
అయ్యగారు అయ్యగారు, పంచాయతీ పెద్ద మిమ్మల్ని పంచాయతీ దగ్గరకు రమ్మన్నారు. ఆయన మాట అనేసరికి నాకు తల కొట్టేసినట్టయింది. మీరుండగా అసలు ఈ ఊరిలో ఇంకో పెద్ద ఏంటి? మీరే పంచాయతీ పెద్దగా ఉండొచ్చు కదా అంటే ప్రతిసారి నవ్వి ఊరుకుంటారు.
రావణ సోదరి గారు పంచాయతీకి రావటం నేను పుట్టాక చూడలేదురా.
నిజమేరా, అతనికి జరగాల్సిందేరా, లేకుంటే అతను దౌర్జన్యానికి అంతే లేకుండా పోతుంది.
మిమ్మల్ని నమ్ముకుని నోరిప్పుతుండా, మరి నా పెళ్ళం పిల్లల క్షేమమేగా.
200 మైళ్ళ దూరాన పెట్టినా నువ్వేం తొక్కులాడకు.
విశ్వేశ్వరయ్య గారు నన్ను పంచాయతీకి ఎందుకు పిలిపించారు?
మీరు తన ఇంటి దగ్గరికి వచ్చి పొలం ఇమ్మని బెదిరించారని సుబ్బారాయుడు పంచాయతీలో చెప్పాడు. అది నిజమో కాదో కనుక్కుందామని.
దానికి సమాధానం సుబ్బారాయుడు చెబితే బాగుంటుంది.
చెబుతాను, జరిగింది జరిగినట్టు చెప్పడానికి నాకు భయమైంది.
ఆ నిజం చెప్పే ముందు మా అన్వర్ చేతిలో చేయి వేసి ప్రమాణం చేసి చెబుతావా?
చెబుతాను, చెబుతానండి.
నీ పెళ్ళం తాలిపట్టు పెంచల తెచ్చాం.
వెయ్యనా తిప్పనా?
కొండ చిల్వ నోటులు కంఠం పడుతున్నావు, చేస్తావు. అయినా ఆకు తిప్పితే ఏమవుతుంది నీకు తెలుసు కదా.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. రామన్న చౌదరి గారు నా పొలం కాడికి వచ్చి వ్యవసాయంలో నష్టం వస్తుందంట కదా, పొలం ఏమన్నా అమ్ముతావా అన్నారండి. మంచి రేటు వస్తే అమ్ముతానన్నానండి. ఆయన డబ్బులు ఇచ్చారండి, నేను పొలం ఇచ్చానండి.
ఆయన మనుషులు నీ కుప్ప తగలబెట్టినారంటివే.
మా పాలేరు తెలియకో బీడి ముక్క పడేసినాడంట. తప్పైపోయిందండి. పెద్ద మనుషులు పంచాయతీకి పిలిపించాను, మన్నించండి బాబు.
ముగిసిందా పంచాయతీ? ఇక నేను బయలుదేరుతున్నా.
క్షమించండి రామన్న చౌదరి గారు.
విశ్వేశ్వరరావు, కాలవలో ఉంటే పడవ బండిని మోస్తుంది, అదే రోడ్డు మీద ఉంటే బండి పడవను మోస్తుంది. పదవిలో ఉన్నాం కదా అని మీరందరూ మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటే రేపు రోడ్డు మీదకు రావలసి వస్తుంది. రామన్న, రామన్న చౌదరిరా.
వెంకమ్మ, కాళ్ళు ఒత్తేది కూడా తెలియకుండా మెత్తగా ఒత్తుతున్నావే.
క్షమించండి అమ్మాయి గారు.
అన్నవరం, పొద్దుట్నుంచి నా మనసు నా దగ్గర లేదురా.
ఏ చేతి ఖర్చులు డబ్బులు లేవని ఎక్కడ తాకట్టు పెట్టారా?
లేదురా, ఆ అమ్మాయి గుర్తొస్తుంది.
ఈయన్ని గుడికి తీసుకెళ్ళటం నాదే తప్పు. పంపతీసి నేను చూసిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడా ఏంటి?
ఏంట్రా సణుగుతున్నావు?
ఆహా, సణుగుడుగా చిన్నబాబు గారు, ఆవిడ గురించే ఆలోచిస్తున్నా. ఆవిడ గొంతు, ఆ కళ్ళు, ఆవిడ కట్టుకున్న చీర, ఆవిడ పెట్టుకున్న నగలు.
రే రే రే, చీర ఎక్కడ కట్టిందిరా? గుండెల దాకా లంగా కట్టుకుని కొలలో స్నానం చేస్తుంటే
కొలంలో స్నానం చేయటం ఏంటి చిన్నబాబు? గుళ్ళో నా పక్కన నిలబడి హారతి తీసుకుంటాను.
నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావురా?
నేను చూసిన అతను చాలా గొప్పవాడు, బాగా డబ్బులున్నవాడు. రేపు నన్ను చూసుకోవడానికి వస్తున్నాడు. అందుకని మీరు
ఏంటి, నేను ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలా?
మీరు నాలాగా నేను మీలాగా నటించాలమ్మా.
అంటే పని మనిషిలాగానా? మరి అమ్మ నాన్న వాళ్ళు వస్తే ఎలా?
వాళ్ళొస్తా ఏంటి, ఒకళ్ళు వంట మనిషి ఒకళ్ళు తోట మళ్ళీ చెప్పుకుంటానమ్మా.
ఏయ్
అమ్మా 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 అమ్మా,
మీరేం బాధపడకండి శనిబాబు గారు, మీరు చూసిన అమ్మాయిని నేను ఎతికి పట్టుకుంటా. ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి.
ఏమిటిది?
గొడుగు సరిగ్గా పట్టుకో. ఏ వంగలేకపోతున్నావా? పనిచేసే పద్ధతి ఇదేనా?
ఎవరన్నా నువ్వు?
ఎవడరా నువ్వు? తాడు నిలబడ్డావు, నేను ఎవడో చెప్పు.
ఓ, చిన్నమ్మగారిని చూడటానికి వచ్చారు మీ కాబోయే అయ్యగారు.
దండాలు బాబు, వెళ్ళండి.
నువ్వురా.
పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలేంటో.
రేయ్, కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు.
ఎస్.
ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. వీడు కొంచెం చదివిచ్చాను, నెత్తిరెక్కుతున్నాడు. వీడి సంగతి తరువాత. కుర్చీ కుర్చీ.
అరుకు
వస్తున్నాను అమ్మాయి గారు.
బుద్ధుందా నీకు? కొట్టానట చూడు. క్షమించండి, వేరే కాఫీ తెప్పిస్తాను.
వద్దు.
ఓ కూర్చో.
ఏంటా ఈ అమ్మాయి చూస్తే నోరూరుతుంది.
ఊరాల్సింది నీకు కాదు బాబు, నాకు. వెన్నుపోటు పడవద్దు.
ఒరే, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నాకు నోరూరుతుంది. కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు, కింద కూర్చుంది పని పిల్ల, దాన్ని చూసి.
ఓ
ఏంటిది, నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో.
అయ్యగారిని ఏమైనా ప్రశ్నలు అడగండి అమ్మగారు.
నేనా?
పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు.
టిఫినియా? టిఫిన్ ఎవడు పెడతాడు మొక్క? పొద్దున సర్దుకుడు లాగించేస్తాం.
ఏంటి అలా అరిచారు?
చచ్చిపోయిన మా అమ్మా నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా.
అలాగా? మరి సర్ది కూడా అంటున్నారేంటి?
ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేసుకున్నారు కదా యజమాని.
వెంకు, నీకు పొలం ఎంత ఉంది?
పొలమా? ఆ ముప్పి.
ముప్పయ్యా? అమ్మాయి గారు ఏం చదువుకున్నారు?
మూడో గెలాసు. Third standard.
కల్లాస. అమ్మాయి గారు ఏంటి అలా మాట్లాడుతున్నారు?
అది అచ్చ తెలుగు అంతరించిపోతుందని అలా మాట్లాడుతున్నాం.
ఇంతకీ మా అమ్మగారు నచ్చిందా?
నచ్చింది. ఒరే, నాకు ఈ పని పిల్ల నచ్చింది.
నాకు ముప్పి నచ్చింది.
అయితే నువ్వు దాన్ని చూసుకో, నేను దీన్ని చూసుకుంటాను.
రామన్న చౌదరి, ఎంత దమ్ము నీకు! నాకు కాగితం పంపుతావా? విన్నావా తొడదెబ్బ? దడదడలాడాల్సిందే. ఆకు తిప్పడం నీకు అలవాటు కదా. ఆకు తిప్పితే తిరిగేది ఆకు కాదు, నీ చరిత్ర. నేను సుబ్బారాయుణ్ణి కాదు, పహిల్వాన్ పాపారావుని. అది నా జోలికి వస్తే ఎముకలు విరిగిపోతాయని అర్థం చేసుకున్నావన్నమాట.
మొట్టమొదటిసారి అయ్యగారు భయపడినట్టున్నారు.
రాముడు తను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాడా ఏమిటి?
నిన్న నువ్వు వాళ్ళ ఇంటికి పోయి తొడగొట్టి సవాల్ చేసినప్పుడే నోరు మెదపనోడు ఇవాళ కారు కదుపుతాడా? రాడన్నా నమ్మకం.
వస్తే బాగుండు. నా కండలకి యమ దురదగా ఉంది. రామన్న చౌదరి బాడీ మీద అరగ తీసుకోవాలని ఉంది.
నువ్వు ఊహించినట్టే వస్తున్నాడయ్యో
అని ఏం?
ఏయ్ Ramanna Chowdary, నా కుర్రాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క ఆంజనేయుడు లాంటి వాడు. చూసావా నీ వాళ్ళని ఎలా చెడుగుడు ఆడించానో? రావద్దని చెప్పినా వచ్చినందుకు నీకు శిక్ష పడాలిగా. వచ్చి నా కాళ్ళు పట్టుకుని తప్పైందని అడుక్కోవాలి. ఆగు, నీ పాదం తాకిన నేల నీ సొంతమంటావుగా, అందుకే నువ్వు నేల మీద నీ పాదాలతో నడిచి రాకూడదు, మోకాళ్ళ మీద నడుచుకుంటూ రావాలి. కానీ
అరవకు, విరవను. ఈ చెయ్యి నాకు కావాలి. దస్తావేజుల మీద సంతకం పెట్టాలి కదా. అన్వర్, గుర్రానికి కాళ్లల్లో బలం, సింహానికి నోట్లో బలం, గరుడ పక్షికి కంట్లో బలం. ఈ రాయలసీమ రామన్న చౌదరికి ఒళ్ళంతా బలమేరా. రామన్న, రామన్న చౌదరిరా.